హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలో నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే షేర్ చేసుకున్నాను, ఇంకా హస్బెండ్స్ గురించి. ఆ వీడియోలో చూడండి. ఇంకా ఈ వీడియోని చూసి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడైతే ఉదయాన్నే లెగవగానే ఒక పొయ్యి మీదేమో పాలు అయితే పెట్టేసేసాను, ఇంకో పొయ్యి మీదేమో వేడి నీళ్ళు అయితే పెట్టాను స్నానానికి. పిల్లలకి స్నానం చేయించాలని చెప్పి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంక తర్వాత గిన్నెలు అయితే తోమాలి. ఇంక ఈరోజు టిఫిన్ చేసిన తర్వాత గిన్నెలు తోముదామని చెప్పి ఇంకా తోమలేదు గిన్నెలు అయితే. ఇంకా టిఫిన్ వచ్చేసి చపాతీ చేస్తున్నాను. ఈ చపాతీ చేస్తూ నేను ఇందాక చెప్పాను కదా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే షేర్ చేస్తానని చెప్పి, ఇంకా టాపిక్ అయితే చెప్తాను. ఇదిగోండి, ఈ చపాతీ పిండి కూడా కలిపేసేసుకొని పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి చపాతీ పిండిని. ఇంకా తర్వాత ఇక చపాతీలు చేసుకొని ఇంక ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఇంకా చపాతీలు అయితే కాల్చుకోవటమే. ఇంక ఇప్పుడైతే నేను చెప్తాను అన్నాను కదా టాపిక్, ఆ టాపిక్ గురించి చెప్తే చెప్తున్నాను చూడండి. ఇంకా మా ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ చేయండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీ హస్బెండ్ ఏ టైపో కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా. నేను కూడా నెక్స్ట్ వీడియోలో మా హస్బెండ్ ఏ టైపో కూడా చెప్తాను. నేనైతే టూ టైప్స్ ఆఫ్ హస్బెండ్స్ గురించి చెప్తున్నాను. ఈ వీడియో ముందే చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి కాదండి. నేనైతే నా లైఫ్లో ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చెప్తాను మీకు. ఇంకా టూ టైప్స్ అన్నాను కదా, ఒకటి నా లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లము, ఇంకోటేమో మా ఫ్రెండ్ లైఫ్లో ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే నేను షేర్ చేసుకుంటాను మీతో. చూడండి, ఎవరు బెస్ట్ అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైప్ హస్బెండ్ బెస్టా, సెకండ్ టైప్ హస్బెండ్ బెస్టా అనేది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ టైప్స్ వచ్చేసేసి శాలరీ, వాళ్ళకి ఎంతో కొంత శాలరీ వస్తుంది కదండి, ఆ శాలరీని ఇంట్లో ఆడవాళ్ళకి ఇవ్వటం, తీసుకువచ్చి తీసుకువచ్చి ఆ శాలరీని ఇంట్లో ఆడవాళ్ళకి ఇస్తారు కదా, ఇచ్చి ఆ నెల మొత్తం ఇంకా వాళ్ళనే వాడమంటారు. అన్నిటికీ, ఇంకా రెంట్కి కానీ, పాల బిల్లుకి కానీ, ఇంకా అన్నిటికీ మొత్తానికి ఇంట్లో గ్రాసరీస్కి కానీ, ఇంకా పిల్లలకు కానీ, పిల్లలకు సంబంధించిన వస్తువులకు కానీ, ఇంకా అతనికి సంబంధించిన పెట్రోల్కి వాటికి సంబంధించిన వస్తు వాటికి కానీ, ఇంకా తీ ఈమెకి కూడా సంబంధించిన వాటికి కానీ మొత్తానికి ఆ శాలరీలోనే మొత్తం వాడాలి. ఇంకా నా దగ్గర అయితే డబ్బులు అయితే ఏమీ లేవు అని చెప్తారు. ఇది వచ్చేసి ఫస్ట్ టైప్ హస్బెండ్స్ అండి. సరే, ఇది చెప్పేది చెప్పినట్టు ఉంటారా? ఇంక మనం ఏంటి మొత్తం అన్నిటికీ వాడాలి కదా, ఎంతని తగ్గిస్తాము, అన్నిటికీ వాడాలి. పాల బిల్లు కట్టాలి, దానికి దీనికి అన్నిటికీ ఒక ట్వంటీ థౌజండ్ ఇచ్చారనుకోండి, ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళమే ట్వంటీ థౌజండ్ ఇస్తే ట్వంటీ థౌజండ్ అయిపోతాయి మనకి. ఎందుకంటే మనము ఇంటి అద్దె కట్టుకోవాలి, పాల బిల్లు కట్టుకోవాలి, ఇంకా తర్వాత వాటర్ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం కదా అవి కట్టుకోవాలి, ఇంకా తర్వాత పిల్లలకి స్కూల్ ఫీజెస్ అని, ట్యూషన్ ఫీజెస్ అని, ఇంకా తర్వాత గ్రాసరీస్ అని, ఇంకా చాలా అయితే ఉంటాయి కదా మనకి ఆడవాళ్ళకి ఇంకా ఖర్చులు కొన్ని కొన్ని. ఇంకా అలా అయితే అయిపోతాయి డబ్బులన్నీ. ఇరవై ఇరవై వేలు ఇచ్చినా కానీ ముప్పై వేలు ఇచ్చినా కానీ అయిపోతాయి మన రెంట్కి బట్టి, ఇంకా కరెంటు బిల్లుకి సంబంధించి అన్నిటికీ, ఇక నాన్ వెజెస్ తెచ్చుకున్నా, ఫ్రూట్స్ తెచ్చుకున్నా, వెజిటేబుల్స్ తెచ్చుకున్నా మనీ మొత్తం అయిపోతాయి. ఎంతైనా ఏమనండి అయిపోతాయి. ఒక ఒక వెయ్యి రూపాయలు లేకపోతే రెండు వేలు ఏమైనా మిగులుతాయేమో. మిగుల్చుకుంటే మనం ఇంకా కొంచెం కొన్ని ఖర్చులు ఆపుకొని మిగుల్చుకుంటే ఒక రెండు వేలు ఏమన్నా మిగులుతాయేమో. అవి మిగిలినా కానీ ఏమంటారు, మొత్తం నువ్వే ఖర్చు పెట్టేసేసావు, నీ వల్లే మొత్తం ఖర్చు అంతా అయిపోయింది ఈ నెలంతా అని అంటారు. అలాంటప్పుడు ఇవ్వటం ఎందుకండి వాళ్ళకి? ఇవ్వకుండా మీ దగ్గరే ఉంచుకొని మీరే ఖర్చు పెట్టొచ్చు కదా. అప్పుడైతే ఇంకా ఇలా గొడవలేం రావు కదండి. తర్వాత ఇంకో టైప్ ఆఫ్ హస్బెండ్స్ గురించి అయితే చెప్తున్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే అసలు శాలరీ ఏమి ఇవ్వరు ఇంట్లో, వాళ్ళ దగ్గరే ఉంచుకుంటారు. ఎంతైనా రానండి వాళ్ళ దగ్గరే ఉంచుకొని ఇంట్లోకి అసలు ఏమి ఖర్చు పెట్టరు. ఎంత అడిగినా కానీ ఇంట్లోకి అసలే ఏమి తీసుకురారు. వీళ్ళతో పోల్చుకుంటే ఫస్ట్ టైం హస్బెండ్సే కొంచెం బెస్ట్ అనిపిస్తుంది. కొంచెం తిట్టినా కానీ మనకి మనీ అయితే తెచ్చిస్తారు కదా ఇంట్లోకి వాడమని చెప్పి. మనం ఇంకా ఆ నెలంతా మనం ఆ డబ్బులు పెట్టి వాడతాం కదా. ఇంకా అసలు ఇంట్లో ఏమి ఇవ్వకుండా ఏమి తేకుండా ఎప్పుడో ఒకటి రెండు అలా తీసుకొచ్చి ఫీజులు కట్టకుండా సరిగ్గా ఏమి చేయకుండా ఉండే కన్నా ఫస్ట్ హస్బెండ్స్ అని చెప్పాను కదా, ఫస్ట్ టైప్ ఆఫ్ హస్బెండ్స్ అని, వాళ్ళలాగా కొంచెం ఎంతో కొంత ఒక ఫైవ్ థౌజండ్ ఇవ్వండి, టెన్ థౌజండ్ ఇవ్వనివ్వండి మనీ ఇచ్చి ఈ మనీతో కొంచెం ఏమన్నా చెయ్యండి, వాడండి ఇంట్లోకి అని చెప్తే అదే బెస్ట్ కదా, తిట్టుకున్నా కానీ. నాకైతే ఫస్ట్ టైప్ ఆఫ్ హస్బెండ్సే బెస్ట్ అనిపిస్తుంది. మీరేమంటారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. మీ హస్బెండ్స్ ఎలా ఉంటారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే నేను ఇవి అలసందలు ఉంటాయి కదా, వాటితో అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా ఈ చపాతీలు చేశాను కదా ఇందాకడ, ఇంక ఈ చపాతీలోకి ఇలా కర్రీ అయితే చేస్తున్నాను. నేను సేవింగ్స్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మనీ సేవింగ్స్ ఎలా చేసుకుంటాం మేము అనేది. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే నేను దీంట్లోకి రెండు టమోటాలను, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయల రెబ్బలు కొన్ని, తర్వాత కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి నాది పచ్చి కొబ్బరి తురిమింది అయితే ఉంది నా దగ్గర ఇంట్లో, ఇంకా అదైతే వేస్తున్నాను నేను. నా నా దగ్గర ఆ కొబ్బరి ఉందని చెప్పి. లేదు మామూలు ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అది ఉన్నా కానీ చిన్నగా ముక్కల్లా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇలా పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా దీంట్లో అయితే యాడ్ చేసేసేసుకుంటున్నాను. ఇంక ఇది యాడ్ చేసేసేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కొంచెము పసుపు ఉప్పు వేసేసేసుకొని అలా కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా, అవైతే దీంట్లో అయితే యాడ్ చేసేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఆ వాటర్ ఇందాక నానబెట్టుకున్నాం కదా అవి, ఆ వాటర్తో సహా దీంట్లో యాడ్ చేసుకోవాలి. వీడియోలో నేను చూపించాను చూడండి. ఇంకా మీకు ఎలాంటి టాపిక్స్ కావాలి నాకు వీడియోస్ అయితే నేను మీకు చేస్తాను, నాకు కామెంట్ చేయండి ఏ టైప్ ఆఫ్ టాపిక్స్ గురించి షేర్ చేసుకోవాలో మీతో. ఇంకా తర్వాత ఇదిగోండి ఇక్కడ సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం ఎక్కువ పసుపు ఏం వేయవసరం లేదు, కొంచెం పసుపు వేస్తే సరిపోతుంది. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. యాడ్ చేసేసుకొని బాగా అయితే కలిపేసేసుకొని ఇంకా అవైతే వేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మీడియం టు హై ఫ్లేమ్లో అయితే ఉడికిచ్చేసేసుకోవాలి. తొందరగా ఉడుకుతాయి అవి. మనం నానపెట్టుకున్నాం కదా కొంతసేపు. మార్నింగే నేను ఉదయాన్నే లెగవగానే నానపెట్టేసేసుకున్నాను. నేను చేసేపటికి ఎయిట్ ఆ టైంలో అయితే చేశాను. ఇదిగోండి ఇక్కడ కారం కూడా వేసుకొని కారాన్ని కూడా ఇలా ఫ్రై చేసేసేసుకుంటున్నాను. దీంట్లో ఈ పేస్ట్లో కారము వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతుంటుంది. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ఇంకా మనం నానబెట్టుకున్నాం కదా అలసందలు, అవి అయితే దీంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. మేము అలసందలు అని అంటాము, మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇదిగోండి పసుపు అయితే ఇప్పుడైతే వేస్తున్నాను. ఇందాక స్టార్టింగ్లోనే వేయటం మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడైతే వేస్తున్నాను పసుపు. పసుపు మీరు ఉప్పు వేసిన తర్వాత పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసిన తర్వాత కారం అయితే వేయండి. నేను ఇందాక ఫస్ట్లో అయితే మర్చిపోయి ఇంక ఇప్పుడైతే వేస్తున్నాను కారం వేసిన తర్వాత. ఇంకా నేను మంత్లీ మేము డబ్బులు ఎలా సేవ్ చేసుకుంటాము, మంత్లీ మంత్లీ ఎలా ఖర్చుల్ని మేనేజ్ చేసుకుంటామో వీడియో ఎవరికన్నా కావాలంటే చెప్పండి. నేనైతే ఆ వీడియోని నెక్స్ట్ చెప్తాను. ఒక టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వచ్చినా కానీ మనం చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఆ ట్వంటీ థౌజండ్లోనే మనం ఒక ఒక థౌజండ్ కానీ లేదంటే టూ థౌజండ్ కానీ సేవ్ చేసుకోవచ్చు. ఎలా సేవింగ్స్ చేసుకోవచ్చో కూడా నేను చెప్తాను చూడండి. ఇంకా ఇదిగోండి ఇలా కొంచెం ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత దీంట్లోకి అవైతే వేసేసేసుకోవాలి. నానపెట్టుకున్నాం కదా అలసందలు, అవైతే దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. తర్వాత ఈ టిఫిన్ తర్వాత ఇది ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు నేను గిన్నెలు అయితే మొత్తం తోమేసేసుకున్నాను. గిన్నెలు తోమేసేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి పూజ అయితే చేసేసేసుకున్నాను. పూజ చేసుకొని ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ చేయించి ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే పెట్టేసేసాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేవగానే ఇంకా పని అంతా చేసేసేసుకొని పూజ చేసేసుకొని ఇంకా తర్వాత టిఫిన్ అయితే బిగిన్ చేశాను చేయటము. ఇంక ఇలా టిఫిన్ చేసిన తర్వాత ఈ టిఫిన్ని పిల్లలకైతే పెట్టాను. చెరొక చపాతీ అయితే తిన్నారు. ఇంకా ఈ కర్రీ అయితే అబ్బాయి అయితే కర్రీ వేసుకొని తింటాడు కానీ అమ్మాయి కర్రీ వేసుకొని తినదు, పంచదార వేస్తే కొంచెము తినింది. ఇంక తర్వాత ఇలా పెట్టేసేసిన తర్వాత పిల్లలకి ఇంకా వీడియోస్ ఏమన్నా ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఎడిట్ చేసుకుంటాను. తర్వాత ఇంకా ఫ్రే తర్వాత నెక్స్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, మధ్యాహ్నం బాక్సెస్ తీసుకువెళ్ళాలి పిల్లలకి. ఇంకా తర్వాత నేను చెప్పాను కదా హస్బెండ్స్ గురించి, అది ఎవరిని ఉద్దేశించి కాదండి, నా లైఫ్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ గురించి అయితే షేర్ చేసుకున్నాను. అంటే మా హస్బెండ్ కూడా మనీ అయితే ఇస్తారండి, ఇవ్వకుండా ఏమున్నారు, మనీ అయితే ఇస్తారు. ఇచ్చి ఇంకా దాంట్లో సేవింగ్స్ చేయమంటారు. దాంట్లోనే నేను ఒక టూ థౌజండ్ వన్ థౌజండ్ అయితే సేవింగ్ చేస్తాను. మా హస్బెండ్ నాకు ఎంత మనీ ఇస్తారు, నేను ఎంత సేవింగ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇప్పుడు సేవింగ్ చేసుకుంటేనే కదండి నెక్స్ట్ మన దగ్గర ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఉండేవి డబ్బులు. అందుకని చెప్పి నేను నేను కూడా కొంచెం సేవింగ్స్ అయితే చేసుకుంటాము. కొంచెము మంత్లీ మంత్లీ మాకు వచ్చే దాంట్లోనే కొంచెం సేవింగ్ చేసుకుంటాము. నేను ఎలా చేసుకుంటానో కూడా మీతో మెన్షన్ చేస్తాను. మా ఫ్రెండ్ అని చెప్పాను కదా, వాళ్ళ హస్బెండ్ అయితే ఇంట్లో ఏం పట్టించుకోరండి. ఇంక ఈ వీడియో అయితే thanks for watching.